వార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి కొన్ని వచనాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి కొన్ని మాటలు చదువుకుందాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమును నేను నీకు తెలియజేయుచున్నాము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. చాలు, ఈ వాక్యం కొరకే చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్యా, నీ పరిశుద్ధమైన అత్యున్నతమైన శాశ్వతమైన మీ ప్రేమను బట్టి మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయమందు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం. ఆరాధనకు యోగ్యుడువు, స్తుతులకు పాత్రుడివి, మహిమ కలిగిన దేవుడు నాయన, మహాగణుడివి నాయన, సర్వశక్తి కలిగిన దేవుడు నాయన, మీకే స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సహాయం చేయండి ప్రభా. ఇంతవరకు పాటల ద్వారా మీ నామానికి మీరు మహిమ తీసుకుని ఉన్నారు. ఈ సమయం అందు నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా ఈ బిడ్డలతోనూ మాతోనూ మీరే మాట్లాడి సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవునిలారా, ఆ రాత్రి ఎటువంటి రాత్రి? దేవుని వాక్యంలో నుండి ఒక ఆరు విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ చూడండి, ఈ లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంది. రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. పిల్లరా, ఆ రాత్రి ఎటువంటి రాత్రి అంటే చీకట్లో నుండి వెలుగులోనికి వచ్చిన రాత్రి. అయ్ చీకట్లో నుండి వెలుగులోనికి వచ్చిన రాత్రి. ఆ రాత్రి గొర్రెల కాపర్లు తమ మందను చీకట్లో కాచుకొనుచుండగా, గొర్రెల కాపర్లు తమ మందని చీకట్లో కాచుకొనుచున్నారు. అప్పుడు గొప్ప వెలుగు ప్రకాశించింది. దేవునికి స్తోత్రం. పిల్లరా, ఈ దినాల్లో మనుషులు ఎక్కడున్నారు అని అంటే చీకట్లో ఉన్నారు. చీకటి అనగా పాపములో, ఏమండి, లోక సంబంధమైన అపవిత్రమైనటువంటి పిల్లరా కార్యాలలో మనుషులు జీవిస్తూ ఉన్నారు. ఆ రాత్రి గొర్రెల కాపర్లు చీకట్లో ఉన్నారు. ఈ దినాల్లో చాలామంది దేవునికి దూరస్తులుగా ఉంటా ఉన్నారు, దేవుని ఎరగిన వారుగా ఉంటా ఉన్నారు. ఇంకా లోక సంబంధమైన అపవిత్రమైన సంబంధమైన వాటిలో జీవిస్తూ ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే, చీకట్లో ఉన్న నిన్ను, శాపములో ఉన్న నిన్ను, అపవిత్రతలో ఉన్న నిన్ను, భూ సంబంధమైన నిన్ను, లోక సంబంధమైన సాతాను యొక్క బంధకాలలో బంధించబడిన నిన్ను విడిపించి నీ జీవితాన్ని వెలిగించాలని, వెలుగు మహిమగా చేయాలని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. కనుక ఆ రాత్రి ఎటువంటి రాత్రి అంటే చీకట్లో నుండి గొప్ప వెలుగు కలిగిన రాత్రి. పిల్లరా, నీ జీవితంలో యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే, మారు మనసు పొందితే, యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా స్వీకరించగలిగితే నీలో ఉన్న చీకటి, నీలో ఉన్నటువంటి పిల్లరా ఆ శాపము, ఆ పాపము తొలగించబడి నీ జీవితం, నీ కుటుంబం, నీ పిల్లలు గొప్ప వెలుగుమయంగా మార్చబడతారు. నీ జీవితమే ఒక వెలుగుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడుతుందని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. రెండో విషయాన్ని మనం చూస్తే పదవ వచనంలో రాయబడింది, అయితే ఆ దూత భయపడుకుడి. ఆ రాత్రి ఎటువంటి రాత్రి? యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే మనం గమనించినట్లయితే ప్రజలు ఎలాగున్నారంటే భయపడుతున్నారు. భయములో నుండి ధైర్యపరిచిన రాత్రి. ఈ దినాల్లో చాలామంది భయ ఆందోళనకరంగా ఉన్నారు. భవిష్యత్తును గురించిన భయం, అనారోగ్య సమస్యల గురించిన భయం, ఆర్థిక సమస్యల గురించిన భయం, పిల్లల గురించినటువంటి భయం, పిల్లరా అనేకమైన సమస్యలతో మనుషులు భయపడుతున్నారు.
ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రి ప్రభు అంటున్న మాట ఏంటంటే, నేను నేనే, ధైర్యంగా ఉండండి, భయపడకుడి. ఏ విషయంలో కూడా మీరు భయపడవద్దు. భయము కలిగించే ఆందోళనలు నీ జీవితంలో ఏర్పడతాయి. ప్రమాదాలు, సమస్యలు, శోధనలు, అనేకమైన పరిస్థితులు మీ జీవితంలో ఏర్పడినప్పుడు మీరు భయపడవద్దు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే, భయములో ఉన్న వారిని ధైర్యపరచడానికి వచ్చాడు. ఆమేన్. భయములో, ఆందోళనలో, కలవరాలతో ఏమండి చింతిస్తున్నటువంటి ప్రజలను ఆయన ధైర్యపరచడానికి వచ్చాడు. ఆమేన్. మూడో విషయాన్ని మనం చూస్తే దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే పదకొండవ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీకోసం పుట్టి ఉన్నాడు. పిల్లరా, ఎందుకు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు అని అంటే నీకు రక్షణ కలుగు చేయడానికి వచ్చాడు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో రాయబడింది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడును. యేసు అంటే అర్థం ఏంటంటే ఏమండి, రక్షకుడు అని అర్థం. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే రక్షించడానికి వచ్చాడు. నీ ఆత్మను రక్షించడానికి వచ్చాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో రాయబడింది, నశించిన దానిని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తే నిన్ను రక్షించగలిగిన వాడు, యేసుక్రీస్తే నిన్ను కాపాడగలిగిన వాడు, విడిపించగలిగిన వాడు, నీ దోషమును క్షమించగలిగిన వాడు. ఆయన ద్వారానే నీకు నిత్య జీవం కలుగుతుంది. కాబట్టి పిల్లరా, యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. ఆయన ఇచ్చే రక్షణ భాగ్యాన్ని మీరు పొందుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. కనుక యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే నిన్ను రక్షించడానికి వచ్చాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అలాగనే ప్రియులారా, దేవుని వాక్యాలు మనం గమనించినట్లయితే నాలుగోదిగా యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే పద్నాలుగో వచనంలో ఒక మాట ఉంది, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకి భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయిచుండెను. యేసు ప్రభువారి భూలోకంలో పుట్టగానే పరలోక రాజ్యం ఖాళీ అయిపోయింది. పరలోకంలో ఉన్న దేవదూతలందరూ కూడా భూలోకానికి వచ్చేసారు. దేవునికి స్తోత్రం. ఎక్కడికి వచ్చేసారండి? భూలోకానికి దేవదూతలందరూ వచ్చారు. ఒక్క దేవదూత వస్తే లేరా లోకమంతా కూడా గొప్ప వెలుగుతూ ఉంటుంది. అట్లాంటిది పరలోకంలో ఉన్న దేవదూతలందరూ భూలోకానికి రావటం వలన లోకమంతా కూడా ఎలాగుంది?
గొప్ప వెలుగుతో నిండిపోయి ఉన్నది. ఆమేన్. గొప్ప వెలుగు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, భూమి మీద ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే సమాధానాన్ని ఇవ్వటానికి వచ్చాడు. దేనికి వచ్చాడండి? సమాధానాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఆయన సమాధానకర్త, ఆయన మధ్యవర్తి, నీకు సమాధానాన్ని ఇవ్వగలిగిన వాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగుతుంది. పిల్లరా, ఆ దేవదూతలు భూలోకానికి వచ్చి ఏం చేశారు అని అంటే ఏం చేశారు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములతో వాళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి స్తుతించారు. ఆమేన్. క్రిస్మస్ అంటే ఆరాధన. యేసు ప్రభువారు భూలోకంలో పుట్టగానే వాళ్ళు ఆరాధించారు. ఏమని ఆరాధించారు? పరిశుద్ధుడు, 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 సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును. ఆయన భూమి మీద మనుషులకి సమాధానాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఎవరి హృదయాలలో కూడా సమాధానం లేదు, ఆందోళనలున్నాయి, కలవరాలున్నాయి, భయం ఉంది, మనశ్శాంతి లేదు, శాంతి సమాధానం లేదు. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య సమాధానం లేని వారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు ప్రతి వారి జీవితంలో, ప్రతి వారి కుటుంబాలలో, ప్రతి వారి బిడ్డల జీవితాల్లో సమాధానాన్ని కలుగ చేయడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆ రాత్రి ఎటువంటి రాత్రి అంటే సమాధానం లేని ప్రజలకి సమాధానం కలుగజేసిన రాత్రి. చెప్పండి, మొదటిది ఆ రాత్రి ఎటువంటి రాత్రి? చీకట్లో ఉన్న వాళ్ళకి గొప్ప వెలుగు ప్రసాదించబడిన రాత్రి. మానవుని జీవితం చీకటిగా ఉంది, దేవుడు వెలిగించడానికి వచ్చాడు. మనిషికి వెలుగుని, ఆ తేజస్సుని, ఆ యొక్క ప్లరా ఆశీర్వాదకరమైనటువంటి తేజస్సుని ఇవ్వటానికి వచ్చాడు. రెండవది, యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు అని అంటే భయంలో ఉన్న వారిని ధైర్యపరచడానికి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడండి? భయములో ప్రజలు ఉన్నారు. వారు చీకట్లో ఉండి, పొలములో ఉండి భయపడుతుంటే దేవదూతలు వచ్చి భయపడకుడి అని చెప్పి వాళ్ళని ధైర్యపరుస్తూ ఉన్నారు. మనుషులు ఎలాగున్నారంటే భయపడుతున్నారు. లేదా ఏ భయమైనా మీ జీవితాల్లో దేవుని మీద ఆధారపడండి. ప్రభు ఇచ్చిన వాగ్దానాలు జ్ఞాపం చేసుకునండి, భయపడవద్దని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మూడోది, రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే నీకు రక్షణ ఇవ్వటానికి, నీ పాపం నుండి శాపం నుంచి విడిపించి నీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి, నీ ఆత్మను రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చి ఉన్నారు.
నాలుగోది, భూమి మీద ఉన్న మనుషులకి సమాధానాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. అలాగనే పిల్లలు ఐదవదిగా మనం చూస్తే యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే చూడండి పద్దెనిమిదో వచనం రెండు పద్దెనిమిదిలో గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతుల గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఐదోది మనం చూస్తే సాక్ష్యం ఇచ్చిన రాత్రి సాక్ష్యం చెప్పారు. ఏమని సాక్ష్యం చెప్పారు? గొర్రెల కాపర్లు ఏమంటే యేసు ప్రభు పుట్టిన స్థలం దగ్గరికి వెళ్ళి యేసయ్యను చూశారు, సాగిలు పడ్డారు, పూజించారు, ఆరాధించారు, స్తోత్రం చెల్లించారు, మహిమపరిచారు, ఆనందించారు. లోకరక్షకుడు మా కొరకు పుట్టాడని చాలా సంతోషించారు. చూసిన వాటిని, విన్న వాటిని, కన్న వాటిని వాళ్ళు వెళ్ళి ఏం చేశారు? వాళ్ళ ఊర్లోకి వెళ్ళి సాక్ష్యం చెప్పారు. అయ్యలారా, అమ్మలారా వినండి, ఇదిగో లోకరక్షకుడు పాపులు విమోచకుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మన కోసమే జన్మించాడు అని చెప్పి అందరికీ సాక్ష్యం చెప్పారు. వాస్తవానికి ఈరోజు రాత్రి అందరూ కూడా క్యారల్స్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా ఏమండి మరి ఈ వీధుల్లో దీపాలు పట్టుకొని వాళ్ళు దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ సాక్ష్యం చెప్తూ ఉంటారు. వినండి, రండి, ఇదిగో యేసయ్యను చూద్దాము రండి, ఆయన మన కోసమే పుట్టాడు, మన కోసమే జన్మించాడు, మన దోషములు మన పాపములు తీసివేయడానికే లోకరక్షకుడు పుట్టాడు అని చెప్పి అందరిని కూడా చీకట్లో ఉన్న వారిని, నిద్రపోతున్న వారిని, ఏమంటే చలి కాసుకుంటున్న వారిని, ఎక్కడెక్కడో మూలం కూర్చున్న వారందరినీ పిలిచి సాక్ష్యం చెప్పిన రాత్రి. కనుక మనము సాక్ష్యం చెప్పాలి. యేసయ్య నీ కోసమే జన్మించాడు, యేసయ్య నీ కొరకే పుట్టాడు, యేసయ్య నీ కొరకే లోకానికి వచ్చాడని మనం సాక్ష్యం చెప్పాలని దేవుడు సెలవిస్తున్నాడు. వాళ్ళు చెప్పిన సాక్ష్యాలు విని విన్నవారందరూ కూడా ఆశ్చర్యపడ్డారంట. ఆశ్చర్యపడి వాళ్ళు కూడా వచ్చి యేసయ్యను చూశారంట. ఆమేన్. లేదా మనం ఏం చేయాలి? మనం అందరం కూడా అందరికీ ప్రకటించాలి. లేదా ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్లో మన గ్రీటింగ్స్ పెడతా ఉంటారు, మరి విషయం చేస్తూ ఉంటారు, గ్రీటింగ్స్ చెప్తూ ఉంటారు. యేసు ప్రభు మన కొరకు పుట్టాడని అందరికీ తెలియపరుస్తూ ఉంటారు. ఆమేన్. ఆరోదిగా మనం చూస్తే చూడండి పంతొమ్మిది వచనం, అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనుచును. లేదా అక్కడ మనం చూస్తే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రం చేసుకున్నది.
ఆ రాత్రి ఎటువంటి రాత్రి అంటే ఆయన మాటలన్నీ కూడా, ఆయన కార్యాలన్నీ కూడా తన హృదయంలో భద్రం చేసుకుంది, హృదయంలో దాచుకుంది, హృదయంలో పొందుపరుచుకుంది. ఆయన మాటలన్నీ, ఆయన కార్యాలన్నీ, ఆయన చెప్పినవన్నీ కూడా తన హృదయంలో భద్రం చేసుకుంది. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి నీవు నీ హృదయంలో ప్రియులారా భద్రం చేసుకోవాలి. నీవు ఆయన మాటలన్నీ జ్ఞాపం చేసుకోవాలి, ఆయన్ని స్తుతించాలి, ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన నామాన్ని కీర్తించే వ్యక్తిగా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. కనుక ఈ ఆరు విషయాలు. ఒకటి, చీకట్లో ఉన్న వారికి గొప్ప వెలుగునిచ్చిన రాత్రి. రెండవది, భయంలో ఉన్న వారిని ధైర్యపరిచిన రాత్రి. మూడవది, రక్షణ కలుగజేసిన రాత్రి. నాలుగోది, సమాధానం కలుగజేసిన రాత్రి. ఐదోది ఐదోది అంటే సాక్ష్యం ఇచ్చిన రాత్రి, గొర్రెల కాపర్లు సాక్ష్యం చెప్పిన రాత్రి. ఆరోది, మరియ తన హృదయంలో దేవుని మాటలు హృదయంలో భద్రం చేసుకుంది. ఆయన వాగ్దానాలు, ఆయన మాటలు అన్నీ కూడా భద్రం చేసుకుంది. ఈ రాత్రి మనము కూడా అటువంటి కృపను పొందుదుముగాక. ఆమేన్. అందరూ వచ్చి నిలబడదాం, ప్రార్థన చేసుకొని క్యాండిల్స్ మనం డిస్ట్రిబ్యూషన్ చేద్దాం. ఓకే, క్యాండిల్ పనిచేయండి. బ్లెస్సింగ్. సారీ, క్యాండిల్ ఇచ్చేయండి. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల వంచి ప్రభా కృప చూపించండి అయ్యా, జ్ఞాపకం చేసుకునండి నాయన. అయ్యా, గొర్రెల కాపరులు ఆ రాత్రి మందను కాచుకొనుచుండగా, వారు చీకట్లో ఉండగా, వారు భయపడుతుండగా, వారు నాయనా ఇంకా నీకు దూరస్తులై ఉండగా, నువ్వెవరో నాయనా నిన్ను ఎరగని స్థితిలో ఉండగా, అయ్యా మీ కొందనాలు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. దేవా, రాత్రి వారు నాయనా గొప్ప వెలుగును చూశారయ్యా, నీ వెలుగును చూశారు, మీ దేవదూతలను చూశారు, నీ స్వరాన్ని విన్నారు, మీ రాకడ గురించి వారు తెలుసుకోగలిగారు. అయ్యా, ఈ దినాల్లో చాలామంది ఇంకా చీకట్లోనే ఉన్నారయ్యా. ఈ రాత్రి ఇంకా చీకట్లోనే ఉన్నారయ్యా. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి. చీకట్లో ఉన్న వారు గొప్ప వెలుగును చూడాలి. ఈ రాత్రి నీ వెలుగును చూడాలి. ఈ రాత్రి నీ సన్నిధిని చూడాలి, నీ ప్రత్యక్షతను చూడాలి. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. వెలిగించుకోండి, క్యాండిల్ వెలిగించండి. ఇక్కడ ఉంది. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
అందరం కూడా కొద్ది నిమిషాలు ప్రభుని స్తుతిద్దాం. దేవా నీ కొందనాలయ్యా, స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా నీ కొందనాలు, నమ్మదగిన దేవా నీ కొందనాలు, ఆశ్చర్యకరుడా నీ కొందనాలు. దేవా నా తండ్రి రక్షణ కలగజేసిన దేవా నీ కొందనాలు. అయ్యా మా జీవితాలలో నాయనా గొప్ప వెలుగును కలగజేసిన దేవా నీ కొందనాలు. స్తోత్రం. అందరూ కూడా ఓకే. దేవా నీ కొందనాలయ్యా, పరిశుద్ధుడా నీ కొందనాలు, ఆశ్చర్యకరుడా నీ కొందనాలు, నమ్మదగిన దేవా నీ కొందనాలు, జీవాధిపతిని దేవా నీ కొందనాలు, సర్వశక్తిమంతుడా నీ కొందనాలయ్యా. అయ్యా నా జీవితాన్ని వెలిగించండి అయ్యా, నాలో భయాన్ని తీసివేయండి అయ్యా. దేవా నా తండ్రి నాలో ఉన్న కలవరాన్ని తీసివేయండి అయ్యా. అయ్యా నన్ను బలపరచండి అయ్యా, నాకు తోడై ఉండండి నాయన. అయ్యా నీ రక్షణ భాగ్యంతో నన్ను నా కుటుంబాన్ని దీవించండి అయ్యా. చేయండి, ప్రార్థన చేయండి అయ్యా.
యేసయ్యా
నా కుటుంబానికి రక్షణ దయచేయండి అయ్యా. అయ్యా గొప్ప వెలుగును దయచేయండి అయ్యా. స్తోత్రం అయ్యా, స్తోత్రం అయ్యా.
దేవా స్తోత్రం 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 యేసయ్యా స్తోత్రాలు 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 స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా మీ స్తోత్రాలు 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 స్తోత్రాలయ్యా. అయ్యా ఈ లోకమునకునైనా మా కొరకు దిగి వచ్చిన దేవా మీకు స్తోత్రం స్తోత్రం.
అయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం,
ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రం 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 స్తోత్రం. అయ్యా మా కొరకు నరావతారిగా దిగి వచ్చిన తండ్రి మీ స్తోత్రం స్తోత్రం. కన్య మరియ గర్భము నుంచి ప్రభువా అయ్యా ప్రతి ఒక్కరి పాపాలు క్షమించుటకు రక్షించుటకు ప్రభువా అయ్యా అయ్యా ఈ భూమిపై జన్మించిన దేవుడు మీరే ప్రభువా మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అయ్యా మీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలైనా మీ జననము మాకెంతో ప్రియమైనది ప్రభువా మీ స్తోత్రము స్తోత్రం స్తోత్రమయ్యా. యేసయ్యా మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. అయ్యా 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 మీ స్తోత్రాలు స్తోత్రాలైనా ఈ భూమి మీదకి నైనా అయ్యా ఎందుకు వచ్చి ఉన్నారో ప్రభువా అయ్యా అయ్యా ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రభువా మీ కొరకు జీవించగలిగిన ఆశను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతున్నాను తండ్రి మీ స్తోత్రాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
అయ్యా మీకే వందనాలు స్తోత్రాలు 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 స్తోత్రాలైనా ఇప్పటి వరకు వాక్యం ద్వారా మీరు మాట్లాడిన దేవుడు అయ్యా యేసయ్యా ప్రతి ఒక్కరి హృదయాలను సరిచేసిన దేవుడు అయ్యా.
అవునయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అవును తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
అయ్యా మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది స్తుతి ఆరాధన తండ్రివైన మీ పాదాలకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అయ్యా స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. అందరం చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. సైన్యములకు అధిపతివి, రాజులకే రాజువు, భూలోకమంతటికి నీవే దేవుడవు. కన్యమరియ గర్భమున చిన్న పశువుల పాకలో ఇమ్మానుయేలుగా జన్మించావయా. కన్యమరియ గర్భమున చిన్న పశువుల పాకలో ఇమ్మానుయేలుగా జన్మించావయా. నీ జననము మాకెంతో మేలు, దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. గొల్లలు జ్ఞానులు దర్శించిరి, ప్రేమతో కానుకలర్పించిరి. గొల్లలు జ్ఞానులు దర్శించిరి, ప్రేమతో కానుకలర్పించిరి. దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని.
క్రిస్మస్ అంటే ఆరాధన,
దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని.
ఆరాధిద్దాం. స్తోత్రమయ్యా.
పదివేలలో అతి సుందరుడా, మము రక్షించుటకై దిగి వచ్చితివా. పదివేలలో అతి సుందరుడా, మము రక్షించుటకై దిగి వచ్చితివా. దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. సైన్యములకు అధిపతివి, రాజులకే రాజువు, భూలోకమంతటికి నీవే దేవుడవు. సైన్యములకు అధిపతివి, రాజులకే రాజువు, భూలోకమంతటికి నీవే దేవుడవు. కన్యమరియా గర్భమున చిన్న పశువుల పాకలో ఇమ్మానుయేలుగా జన్మించావని. నీ జననము మాకెంతో మేలు. దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. దూతలు పాడిరి స్తోత్రగానాలు, ఆరారాజే మనకై జన్మించాడని. ఆరారాజే మనకై జన్మించాడని. ఆరారాజే మనకై జన్మించాడని. హల్లెలూయా.
దయగలిగిన తండ్రి, పరిశుద్ధులైన దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఆ రాత్రి దేవదూతలు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి అయ్యా నా తండ్రి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఘనపరిచారు. సర్వోన్నతమైన స్థలములలో భూమి మీద మనుషులకి సమాధానము కలుగునుగా కానీ నిన్ను మహిమపరిచి నిన్ను కొనియాడి నిన్ను మహిమపరిచారయ్యా. ఈ రాత్రి నిన్ను మహిమపరిచే ధన్యత భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. ఈ దినం చూడలేక ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి కాలగర్భంలో వారి జీవితాలు ముగించబడ్డాయి. ఎంతోమంది చిక్కుల్లో ఉన్నారు, ఎంతోమంది ప్రయాణాల్లో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు అయ్యా. ఎంతోమంది నాయనా లోకంలో ఎన్నో ఇరుకులు ఇబ్బందులతో అయ్యా ఈ వర్షానికి ఎంతో నాయనా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మేమైతే నీ మందిర ఆవరణలో ఈ రాత్రి ఆరాధించుటకు, నిన్ను స్తుతించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి మీకు ఎంతో వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా నిన్ను ప్రేమించే వారికి అయ్యా మీరు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి నాయనా. అయ్యా ఈ రాత్రి నీ బిడ్డలందరినీ దీవించి మీరు ఆశీర్వదించి మీ శాంతి సమాధానం ఆశీర్వాదం దీవెనలు మీ బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
దయచేసి కూర్చుందాం. క్యాండిల్స్ పక్కన.